సభలో సీఎం అలాగా వ్యాఖ్య. చంద్రబాబుపై సభా హక్కుల నోటీసుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ నిర్ణయం. రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం ఎన్ని మాటలైనా పడతానని చెప్పుకునే ముఖ్యమంత్రి Chandrababu Naidu సోమవారం నిండు సభలో అదుపు తప్పి పలుమార్లు నోరు జారారు. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు చెప్పే తీర్మానంపై చర్చ సందర్భంగా YSRCP అధ్యక్షుడు, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అడిగిన వివరణలకు జవాబు చెప్పలేక ముఖ్యమంత్రి ఎదురుదాడికి దిగారు. రెండు గంటల పాటు సుదీర్ఘ ప్రసంగం చేస్తున్నంతసేపు మామూలుగానే ఉన్న చంద్రబాబు విపక్ష నేత వివరణలు అడిగినప్పుడు చివరి అరగంటలో మాత్రం రెచ్చిపోయారు. ఆగ్రహంతో ఊగిపోయారు. అలాగా జనం అబద్ధాలు, తిన్నింట వాసాలు, న్యూసెన్స్, గుండెల్లో నిద్రపోతా, మీ బండారం బయటపెడతా, మీ అంతు చూ పుట్టగతులుండవు వంటి పదాలతో ఊగిపోయారు. తమను ఉద్దేశించి అలాగా జనం అంటూ అభ్యంతరకర వ్యాఖ్య చేసినందుకు గాను ముఖ్యమంత్రికి సభా హక్కుల నోటీసు ఇవ్వాలని ప్రతిపక్ష YSRCP ఎమ్మెల్యేలు నిర్ణయించారు. అంతకుముందు సభలో విపక్ష నేత Jagan Mohan Reddy ప్రసంగానికి యథావిధిగా అడుగడుగునా ఆటంకం కల్పిస్తూనే వచ్చారు. ఈ గందరగోళం మధ్యనే రాష్ట్ర శాసనసభ స్పీకర్ Kodela Shiva Prasad ఈ నెల ఆరున గవర్నర్ నరసింహన్ను ఉభయ సభలను ఉద్దేశించి చేసిన ప్రసంగాన్ని ధన్యవాదాలు చెప్పే తీర్మానాన్ని సభ ఆమోదించినట్టు ప్రకటించారు. అనంతరం సభ మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు వాయిదా పడింది. సీఎం నోట అభ్యంతరకర వ్యాఖ్యలు. సాధారణంగా ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రసంగం తర్వాత ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డికి వివరణలు అడిగే హక్కు ఉంటుందన్న విషయం తెలిసిందే. చంద్రబాబు ప్రసంగంలోని పలు అంశాలపై జగన్మోహన్ రెడ్డి వివరణ అడుగుతుండగానే పలుమార్లు మైక్ కట్ కావడంతో ఆగ్రహించిన YSRCP సభ్యులు స్పీకర్ పోడియం ఎదుట ఆందోళనకు దిగారు. ప్రతిపక్ష నేత మాట్లాడుతుండగా కట్ చేసి మరొకరికి మైక్ ఎలా ఇస్తారంటూ నిలదీశారు. జగన్మోహన్ రెడ్డికి మైక్ ఇస్తానని చెబుతూనే చీఫ్ విప్ కాల్వ సూచన మేరకు స్పీకర్ కోడెల బీజేపీ సభ్యుడు విష్ణుకుమార్ రాజుకు అవకాశం ఇచ్చారు. దీంతో YSRCP సభ్యులు మరింత బిగ్గరగా నినాదాలు చేశారు. చంద్రబాబు మాట్లాడుతూ Polavaram పూర్తయితే వీళ్ళకి పుట్టగతులు ఉండవన్న భయంతోనే లేనిపోని ఆరోపణలు చేస్తున్నారనడంతో విపక్షం మరింత బిగ్గరగా నినాదాలు చేశారు. కడప జిల్లా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఏమి జరిగిందో చూశారుగా, మీ బండారం బయట పెడతా, ఆ జిల్లాలోని పది సీట్లలోనూ పుట్టగతులు లేకుండా చేస్తానంటూ చంద్రబాబు ఆవేశంగా అన్నారు. అలాగా జనం మాదిరిగా తయారయ్యారు, న్యూసెన్స్గా మారారంటూ విరుచుకుపడ్డారు. సభా హక్కుల నోటీసులు వైఎస్ఆర్ కాంగ్రెస్ నిర్ణయం. శాసనసభలో తమను ఉద్దేశించి అలాగా జనం అంటూ అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేసినందుకు ముఖ్యమంత్రి సభా హక్కుల నోటీసు ఇవ్వాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు నిర్ణయించారు. ప్రజా సమస్యలు లేవనెత్తినందుకు తమపై ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ముఖ్యమంత్రికి అనుచితమా అని, ఇది సభా హక్కుల ఉల్లంఘన కిందకు వస్తుందని సోమవారం సాయంత్రం ఆర్అండ్బి అతిథి గృహంలో ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో సమావేశమైన ఎమ్మెల్యేలు నిర్ణయించారు. ఈ మేరకు నోటీసును మంగళవారం ఉదయం స్పీకర్ కోడెల శివప్రసాద్కు ఇవ్వనున్నారు.
For more videos, please subscribe our channel.